నమస్కారం. చూడాలని ఉంది అనే సినిమాలో కలకత్తాపురి గురించి మన తెలుగు కవి బ్రహ్మాండంగా వర్ణించారు, చిరంజీవి సినిమా. అట్లా ఇప్పుడు అట్లాంటి పాట ఒకటి అయోధ్యాపురి మీద రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కలకత్తాపురి మీద ఇప్పటికీ పాట వచ్చింది. అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు, అక్కడి జీవన శైలి వీటన్నిటి వివరిస్తూ ఆ కలకత్తాపురి గురించి వచ్చిన పాటలాగానే అయోధ్యాపురి గురించి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఇవాళ అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం, రామమందిర విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం ఇరవై రెండు జనవరి నాడు జరగబోతుంది. మరి ఇది యాక్చువల్గా మొదట్లో రెండు జనవరి అనుకున్నారు, కానీ రేపటి ఎన్నికల మీద ప్రభావం పడాలంటే కొంచెం వాయిదా వేసి ఎన్నికల కన్నా ఒక రెండు మూడు నెలలు అంటే ఈ రామమందిర విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమాన్ని రాజకీయంగా వాడుకుందాం అనుకుంటున్న బీజేపీ ఖచ్చితంగా ఒక ఇరవై రోజులు వాయిదా వేసి జనవరి ఇరవై రెండుకు దీన్ని జరపబోతుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంకొక ఆరు నెలల వరకు పనులు పూర్తి కావు. గట్టిగా మాట్లాడితే ఇంకో సంవత్సరం పైన పనులు ఉన్నాయి. కానీ ఉన్నదాన్ని మూల విగ్రహాన్ని, ముఖ్యంగా రామ్లల్లా విగ్రహాన్ని స్థాపించి మరి దాన్ని మనం ప్రతిష్టాపన చేసి వారి ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు సౌకర్యార్థం, భక్తుల భక్తులకు దర్శనార్థం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. దీనిలో రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటి, అయోధ్య నగరం గతంలో ఒక పదేళ్ల క్రితం పోయిన వాళ్లకు ఇప్పుడు చూస్తే అసలు అయోధ్యకి వచ్చినామా ఏదైనా వేరే నగరానికి వచ్చినామా అనే అనుభూతి మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే రామ్లల్లా విగ్రహాలు అనాథలుగా పడి ఉండి చుట్టూ శిథిలాలు, రాళ్ళు, రప్పలు, బాబ్రీ మసీదు కూలగొట్టిన ఆనవాళ్ళు, అందులోని మసీదు, అందులోని దేవాలయము, ఇవన్నీ చూసిన భక్తులకు ఇవాళ రామ్లల్లా చూస్తే, ఇవాళ రా కొత్త రామ నిర్మాణమైన నిర్మాణం అవుతున్న రామమందిరం చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. ఒక్క రామమందిరమే కాదు, ఇవాళనే మన ప్రధానమంత్రి మోడీ గారు ఒక నాలుగైదు శంకుస్థాపనలు, ఒక పది పన్నెండు ప్రారంభోత్సవాలు చేశారు. మొన్నటికి మొన్న వారణాసి కారిడార్ ప్రారంభించినట్టే సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో నిర్మించిన, నిర్మించబోతున్న వాటికి, నిర్మించిన వాటికి ప్రారంభోత్సవాలు, నిర్మించబోతున్న వాటికి శంకుస్థాపనలు చేశారు. ఉదాహరణకు అత్యద్భుతంగా ఇది విమానాశ్రయం అక్కడ నిర్మించారు. అట్లానే విమానాశ్రయం అయోధ్య నగర్ విమానాశ్రయంగా, ఇటు పక్కన రైల్వే స్టేషన్ పెట్టారు. రైల్వే స్టేషన్కు వాల్మీకి పేరు పెట్టారు, రామాయణాన్ని రచించిన వాల్మీకి పేరు పెట్టారు. అట్లా చూసుకుంటే మరి సరయూ నది ఒడ్డున కూడా ఒకనాడు మురికి కాలువగా ఉంటున్న సరయూ నదిని శుద్ధి చేసి అక్కడ అనేక ఘాట్లు నిర్మించడం, పెద్ద లైటింగ్ ఏర్పాటు చేయడం, అసలు అయోధ్య నగరంలోని రోడ్లన్నీ కూడా, పట్టణంలోని రోడ్లన్నీ కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయడం. ఇరవై రెండుకు దయచేసి అందరూ ఒకేసారి రాకండి, పొద్దుంది పొలం ఉంది, ఇంకా చూడొచ్చు, చాలా రోజులు ఓపిక పట్టండి అని చెప్పి ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సర్వాంగ సుందరంగా తయారైన మనకు ఆ విమానాశ్రయాన్ని, రైల్వే స్టేషన్ను రాముని రాముని నీడలు లీలలు కొట్టొచ్చినట్టు కనపడుతూ అనేక అద్భుతాల చిత్ర చిత్రపటాలతో పెయింటింగ్లతో ఏర్పాటు చేసిన అటు విమానాశ్రయం కానీ ఇటు వస్తే అయోధ్యకు వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. అట్లాగే మనకు నది చూసినా కూడా దాంతోపాటు నిర్మాణంలో నిర్మాణంలో ఉండి నిర్మాణం పూర్తి అవుతున్న కొన్ని మనం ఈ దేవాలయం చూస్తే అద్భుతంగా మరి కనపడుతుంది. అందుకని అదరహో అయోధ్యాపురి అన్నట్టు కనపడుతుంది. ఇది ఒక వైపు అయితే మరి మసీదుకు వేరే దూరంగా కోర్టు ఆ మసీదు కట్టుకు బాబ్రీ మసీదు కట్టుకోమని నిర్మాణం చేసుకోమని స్థలం ఇచ్చింది. దానికి అవసరమైన ఏర్పాట్లు కూడా అక్కడ జరుగుతున్నాయి. అంటే ఆసేతు హిమాచలం హిందుత్వం ప్రతిబింబించే విధంగా అయోధ్య నగరిని ఇవాళ సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రధానమంత్రి మోడీ ఇరవై రెండున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. దాంతోపాటు ఇవాళ ఈ మూడు ప్రారంభోత్సవాలు అట్లాగే మరిన్ని శంకుస్థాపనలు చేసి అయోధ్యపురిని మరింత సుందర సర్వంగా సుందరంగా చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, చేశారు కూడా. ఇది అవసరమే అంటున్నాను. ఎందుకంటే ఒకనాడు ఒక శిథిల నగరంగా, శిథిల పట్టణంగా ఉన్న అయోధ్యపురిని మంచో చెడ్డో కోర్టు తీర్పులు, రకరకాల కేసులు, అయోధ్య జన్మభూమి నుంచి అద్వానీ రథయాత్ర నుంచి మొదలుకొని ఇప్పటిదాకా జరిగిన పరిణామాలు కూడా దురదృష్టకరమైనవి. కానీ ఒక మంచిలో చెడ్డ, చెడ్డలో మంచి అన్నట్టు ప్రతి సంక్షోభం ఒక పరిష్కారానికి దారితీస్తుంది అన్నట్టు చివరికి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వేగంగా ఒక ఐదారేళ్లలో ఈ రామ మందిర నిర్మాణం పూర్తయింది. పూర్తి కావడమే కాదు, మరి దర్శనార్థం, భక్తుల దర్శనార్థం తెరవబోతున్నారు ఇరవై రెండు జనవరి నుంచి. అందరూ ఓపికగా చూడవచ్చు. అట్లాగే ఇవాళ మరి రెండు ఆరు మనకు వందే భారత్ రైళ్ళు, మరో రెండేమో మనకు అమృత్ రైళ్లు ప్రారంభించడం జరిగింది. మరి అయోధ్యకు పోయి రావడానికి అతి చౌకైన మార్గం ఏదైనా ఉంటే మనకు రైల్వే వ్యవస్థనే. దీంతో పాటు మరిన్ని విమానాశ్రయ అభివృద్ధి కూడా దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిన కొత్తలో, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు కేవలం డెబ్బై ఐదు విమానాశ్రయాలు ఉంటే ఈ పదేళ్లలో మరొక డెబ్బై రెండు విమానాశ్రయాలను జత చేశామని, మరొక పదేళ్ల ఇంకొక ఐదేళ్లలో మరొక డెబ్బై ఐదు విమానాశ్రయాలు తయారవుతున్నాయని ప్రధానమంత్రి ఉద్ఘాటించారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మంచి అభివృద్ధి. నా ఉద్దేశం ఏంటంటే రైల్వేలు కనెక్టివిటీని పెంచుతాయి. భారతీయ ఆత్మ రైల్వేల్లో రైళ్లలో ఉంది. దేశవ్యాప్తంగా ఏ మూల నుంచి ఏ మూలకైనా రైళ్లలో ప్రయాణం చేయడం ప్రజలకు చౌక మార్గం. అట్లాగే దాంతోపాటు హవాయి చెప్పులు తొడుక్కుంటున్న వాడు కూడా హవాయి జహాజ్ అంటే విమానంలో తిరగడానికి ఒక అభివృద్ధి సూచికగా మారుతున్నాం. మన ఆర్థిక వ్యవస్థ పెంచుకుంటున్నాం. పేదవాడు కూడా విమానాల్లో అతి చౌకగా అతి వేగంగా ప్రయాణించే ఏర్పాట్లు చేస్తానని నరేంద్ర మోడీ గారు అన్నారు. ఓ రకంగా భారతదేశ అభివృద్ధిలో ఇది భాగం అవుతుంది.
అంటే రెండు ఉన్నాయి. ఇప్పుడు భారత్లో పేదరికం ఉంది, అభివృద్ధి ఉంది, సంపద ఉన్నది. ఈ సంపదను పేదలకు అందించే క్రమంలో సంక్షేమ పథకాలతో పాటు ఇట్లాంటి అభివృద్ధి సౌకర్యాలు కూడా, ఉదాహరణకు సెల్ ఫోన్ అనేది వాళ్ళు సర్వసాధారణంగా అందరూ వాడుతున్నారు. అట్లాగే సాంకేతిక రంగం చాలా అభివృద్ధి చెందడం వల్ల పేద గొప్ప పేదం లే భేదం లేకుండా అతి చౌకగా వెయ్యి రూపాయలకు ఫోన్ దొరుకుతుంది, పది లక్షలకు ఫోన్ దొరుకుతుంది. అందుకని వెయ్యి రూపాయలకు ఫోన్ వాడేవాడు అదే పని చేస్తున్నాడు, పది లక్షలకు ఫోన్ చేసేవాడు వాడే కూడా కొన్ని సౌకర్యాలు తేడాతో అదే వాడుతున్నాడు. కనుక దేశంలో హవాయి చెప్పులు దొరుకునే వాడికి కూడా హవాయి జహాజ్ మీద తిరిగే అవకాశం మేము ఇస్తాము, మా ప్రభుత్వం ఇస్తుంది అని గ్యారంటీగా చెప్తూ మరి వాళ్ళ ప్రారంభోత్సవాలు చేసిన ప్రధాని మన హావభావాలు చూస్తే, దృఢ చిత్తం చూస్తే వచ్చే ఎన్నికల్లో మేమే నెగ్గుతామనే ఒక సంకల్పం, ఒక ఆత్మవిశ్వాసం కనపడ్డది. ప్రజలు ఏం తీర్పిస్తారో తెలియదు కానీ మొత్తం మీద మాత్రం ఈ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల సంరంభంలో అయోధ్యపురి చాలా పెద్ద ఎత్తున ఇవాళ సంరంభానికి మనకు మంచి గురైంది. చాలా పెద్ద ఎత్తున ఇవాళ ప్రజలకు ఆకర్షణకు గురైంది. దేశవ్యాప్తంగా కూడా మోడీ ప్రసంగాన్ని, మా అక్కడి ఊరేగింపును పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి మరి విమానాశ్రయం నుంచి అయోధ్యపురిలోకి ప్రవేశించే దాకా జరిగిన ఊరేగింపు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలను ఆకర్షించినాయి, ఆకట్టుకున్నాయి. ఏదేమైనా సరే దేశవ్యాప్తంగా చాలామంది పాదయాత్ర ద్వారా ఇప్పటికీ అక్కడికి వెళ్తున్నారు అయోధ్యకు. కొందరు ముస్లింలు కూడా మరి కొన్ని ప్రాంతాల నుంచి ఆ అయోధ్యపురి చూడడానికి వెళ్తున్న సందర్భం చూసాం. ఇది మంచి శకునమే అంటున్నాను. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉండాలి, పరమత సహనం ఉండాలి, పరమతాలను గౌరవించడం ఉండాలి. దీన్ని నేర్పడానికి నిజంగా ఇవాళ ఒక మంచి అవకాశంగా దీన్ని భావించవచ్చు. అంటే అందుకని అయోధ్యపురి ప్రధానమంత్రి విజ్ఞప్తి చేసినట్టు రేపు ఇరవై రెండునే చూడాలని అనుకోకుండా ఒక ఆరు నెలలు ఆగితే చాలా ఫ్రీగా చూడవచ్చు మనం అందరం కూడా. చాలామంది యాత్రలు ఇప్పుడే పెట్టుకోకుండా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అక్టోబర్ నవంబర్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా సరే అభివృద్ధిలో మతము మళ్ళీ రాజకీయము కలగలపకుండా ఉండాలి. దాంతోపాటు సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆధ్యాత్మికతను కాపాడుకోవాలి. ఈ రెండింటిని సమతుల్యం చేసేది ఎట్లా అనేది ప్రభుత్వాలు ఆలోచించాలి. అది దేశ ప్రభుత్వం, జాతీయ ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఉంది. రాజకీయాన్ని రాజకీయం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సమాజం మన మౌలిక సౌకర్యాల కోసం దీన్ని వాడే ప్రయత్నం చేయాలి. అట్లాగే ఆధ్యాత్మిక కేంద్రాలను విలసిల్లు చేయడం, క్రీడా, సాంస్కృతిక, రాజకీయ, సామాజిక అంశాలను పట్టించుకోవడం, దానికి ప్రభుత్వ బాధ్యత తీసుకోవాలి. ఏదేమైనా సరే మెరుగైన సమాజం కోసం, శాంతి భద్రతలు ఉన్న సమాజం కోసం ఉండాల్సిన, కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది. అది రాష్ట్రం కావచ్చు, కేంద్రం కావచ్చు, దాన్ని పాటించాలని కోరుతూ మరొకసారి మరి రామ మందిర నిర్మాణం పూర్తయి ఏదైతే ఇరవై రెండు నాడు ఇరవై రెండు జనవరి నాడు చేసుకుంటామో మరి దేశ ప్రజలందరికీ మరొకసారి మనకు మనమే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.